ఇలా రేట్లు పెరుగుతూనే ఉండాలని చెప్పేసి నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను చీనీ రేట్లు అనేటివి. అందరికీ నమస్కారం. Welcome to Dhanunjaya Pobbala YouTube channel. Hi friends, ఈరోజు కనుక చీనీ రేట్లు కనుక చూసినట్టయితే గత రెండు వారాలతో పోలిస్తే ఈరోజు రేట్లు అయితే అధికంగానే పోయాయని చెప్పచ్చు. మనకు ఇది ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది మార్కెట్, ఈ వారము ఆదివారం ఉండదు. సోమవారం ఎలా పెరుగుతుందో తెలియదు. బహుశా రేపు కూడా ఏమైనా రేట్ ఎక్కువైతే వేయచ్చు అనుకున్నాను. వ్యాపారస్తులు ఎలా చేస్తున్నారంటే ఒక రెండు రోజులు రేట్లు వేస్తారు, తర్వాత మూడు నాలుగు రోజులు రేట్లు తగ్గిస్తారు, కాయలు ఎక్కువ వస్తాయి. ఇలా కనుక్కున్నారు వాళ్ళు. అది బహుశా జాగ్రత్తగా గమనించండి రైతులు ఎవరైనా చీనీకాయలు మార్కెట్లో బీకిపోయే వాళ్ళు. ఇక తోటల దగ్గర కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా కోస్తున్నారు డబుల్ చూడుతోనే. అవి కాయలు బట్టి కోస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఇక టాప్ వచ్చేసి ముప్పై మూడు ముప్పై ఐదు వరకు కూడా కోస్తున్నారని మనకి కామెంట్ చేశారు. అలాగే బయట కూడా జనాలు అందరూ అనుకుంటున్నారు. ముప్పై మూడు అయితే మనకి తెలుసు, ఉదిరిపికొండలో కృష్ణమూర్తి గారు అమ్మారు, మన కామెంట్ కూడా పెట్టాడు, మీరు కావాలంటే చూడొచ్చు. అలాగే అరకూరులో ఇరవై ఐదుతో అమ్మినారంట కూడేరు మండలము. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మార్కెట్ వచ్చేసి మొత్తం ఆరు వందల యాభై టన్నులు చిన్నికాయలు అనేది రావడం జరిగింది. ఇరవై వేలతో నుండి స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు వేలతో ఈరోజు రేట్లు అనేది అధికంగా పోవడం జరిగింది. కలర్ కాయ అనేది సపరేట్ లేదు, ఈరోజు పచ్చికాయ అనేది ఉండదు. సైజుని బట్టి కాయ ఇరవై వేలతో స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల వరకు టాప్ రేట్ అనేది పోయింది. ఇరవై ఎనిమిది వేలు కూడా రేటు పోయినాయి అంటున్నారు. బహుశా ఒక రెండు మూడు లాట్లు ఏమన్నా వేసింటే వేసిండొచ్చు, అందులో నిజమెంత అబద్ధమెంత తెలియదు. ఇరవై ఏడు వేలు అయితే పక్కాగా రేట్లు అయితే పోవడం జరిగింది. ఇక రేట్లు పెరుగుతాయా అనేది మనం చెప్పలేము. ఎట్లా చేస్తున్నారంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఒక రోజు ఎక్కువ వేస్తే ఒక రోజు తక్కువ వేయడం ఇలా జరుగుతూ ఉంది. ఇక మంగుకాయలు రేట్లు చెప్పమని ఒక కామెంట్ అయితే వచ్చింది మన వీడియోకి. మంగుకాయలు ఈసారి మార్కెట్కి రాలేదంట. బహుశా లాస్ట్ ఇయర్ రేట్లు ఎక్కువ పోయినాయి కాబట్టి ఈసారి మందులు బాగా కొట్టుకుండొచ్చు. ఇక రంజాన్ పోయినాక రేట్లు పెరగచ్చు అన్నదానికి ఒక అతను కామెంట్ పెట్టాడు. ముస్లిమ్స్ ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు కాబట్టి అందుకు ఏమన్నా రంజాన్ పోయిన తర్వాత రేట్లు పెరగచ్చు అని. చూద్దాం, ఇంక అదే నాలుగు ఉంది, పన్నెండో తారీఖే కదా. చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ ఎక్కువైతుంది. ఇక రేపు రేట్లు ఎక్కువగా పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.